శ్రీ భ్రమరాంబిక అష్టకం. రవి సుధాకర వైనిలోచన రత్నకుండల భూషిణి ప్రవిమలంబుగ మమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని వై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణావతి శాంభవి మోక్షమొసగటి కనక దుర్గవు మూలకారణ శక్తివై శిక్ష జేతువు కూరజనులను శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకును కల్పతరువై యుండవా విలయగును శ్రీగిరి శిఖరమందున విభావై విలసిల్లవా ఇలను నీ సద్భక్తవరులకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. హంగవంగ కళింగ కాశ్మీరాంధ్రదేశము లందునన్ బొంగుచును వరహార కొంకణ పుణ్యభూములందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ సీమల యందునన్ శృంగిని దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వటన ధూపతి కుపుగలగిన భామిని విగ్రహంబులకెల్ల ఘనమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన ఆగ్రమార్ధ విచారిణి శీఘ్రంబుగ వరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమనోహరణీయ కుందన నిర్మలాంగని నిర్మలాంగిని రాంజని మిగులు చక్కని పుష్పకోమలి మిననేత్రదయానిధి జగతి లోపల ప్రసిద్ధికెక్కిన చంద్రముఖి శ్రీ మంతివి, చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. వెళ్ళి విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందునన్, పల్లవించెను నీదు భావము బ్రహ్మలోకములందునన్. ఉల్లముగ కైలాసమందున మూడు లోకముల నందునన్, చెల్లునమ్మ త్రిలోక పావని శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాథుని వామ భాగము పొందుగా చే కొంటివా, ఖ్యాతిగను శ్రీశైలమున శ్రీ ఖ్యాతిగా నెలకొంటివా. పాతకంబులు భారద్రోలుచు భక్తులను చేకొంటివా, శ్వేతగిరిపై వెలసియుండిన శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖర పల్లవాదరి సుందరీమణి ధీమణి, కోమలాంగి కృపా ప్రయోనిధి కుటిల కుంతల యోగిని. నామనంబున ఛాయకుండెడి నగకులేశుని నందిని, సీమలోపల వినుతుకెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. తరుణు శ్రీగిరి మల్లికార్జున దైవతేశుని భామిని, కరుణతో మమ్మేలుకుంటివి కల్పవృక్షారీతినన్. వరుసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నీయవే ఎల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరుల నీయవే నెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. సిరుల నీయవే నెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక. జై మల్లికార్జున స్వాముల వారికి జై, భ్రమరాంబ మాతాకు జై. ఈరోజు మరి ధనుర్మాసంలో ధనుర్మాసంలో సోమవారం నాడు మళ్ళీ శివయ్య సన్నిధిలో శ్రీ భ్రమరాంబిక అష్టకం పఠనం చేయడం జరిగింది. శివయ్య అనుగ్రహ అనుగ్రహంతో పాటు అమ్మ భ్రమరాంబిక అనుగ్రహం కలగాలని మళ్ళీ నేను ఈరోజు శివాలయానికి రావడం జరిగింది. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. ఓం నమ శివే శివాయ నమః.